హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం పీవీపీ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ ద్వారా ఫుల్ ఫర్నిచర్ వర్క్తో మంచి డిమాండ్ ఉన్న ఏరియా నుంచి అద్భుతమైన త్రీ బిహెచ్కే ఫ్లాటు సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా Vizianagaram ring road ice factory జంక్షన్కి చాలా చాలా దగ్గరండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా త్రీ బిహెచ్కే ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ వచ్చేసరికి అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి, కంప్లీట్గా వుడ్ వర్క్తో. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ అయితే చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో అయితే చాలా మంచిగా వుడ్ వర్క్ అండ్ సీలింగ్ వర్క్తో, పుట్టి అండ్ పెయింటింగ్స్తో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ ఏరియా అనమాట. ఓవరాల్గా మీకు పదిహేడు వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుందండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. T V cabinets and wood works అయితే చాలా మంచిగా డిజైన్ చేశారండి. రెడీ టు మూవ్ అనమాట. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా అనమాట. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా మంచిగా వుడ్ వర్క్ గట్టా డిజైన్ చేయడం జరిగింది. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. చాలా పెద్దదన్నమాట పూజా రూమ్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా బిగ్ సైజు, చాలా చాలా పెద్దదండి. చాలా మంచిగా వుడ్ వర్క్తో డిజైన్ చేశారు. ఓవరాల్గా మీకు పదిహేడు వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ రావటం వల్ల బెడ్రూమ్స్ అన్నీ చాలా పెద్ద వచ్చాయన్నమాట. సీలింగ్స్ కానీ పుట్టింగ్స్ కానీ అన్నీ చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కొద్దిగా డోర్స్ గట్టా పెండింగ్ అయితే ఉన్నాయండి, డోర్స్ వేయవలసి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది. ఇదండి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా అయితే మాత్రం చాలా బాగుందండి. కంప్లీట్గా ఫుల్ వుడ్ వర్క్ అయితే చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ కూడా చాలా మంచిగా పెద్దది ఇచ్చారండి యూటిలిటీ స్పేస్ అయితే. ఇదండి యూటిలిటీ స్పేస్, చాలా చాలా బాగుందండి యూటిలిటీ స్పేస్ అయితే మాత్రం.
మీకు కంప్లీట్గా Vizianagaram ring road ice factory జంక్షన్కి చాలా చాలా దగ్గర అండి. ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. ఎటువైపు చూసినా స్కూల్స్, కాలేజెస్, అలాగే హాస్పిటల్స్ అన్నీ చాలా చాలా దగ్గర. ఎవరికైనా సిటీకి సెంటర్లో కావాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. ఇది వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియా అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్గా మీకు గ్లాసెస్ గట్టా స్టెయిన్లెస్ స్టీల్ సపోర్ట్స్ అయితే చాలా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారండి. కంప్లీట్గా సిటీకి సెంటర్లో ఉందండి ఇది. రింగ్ రోడ్కి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ అండి ఈ ఫ్లాట్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ అయితే ఇండియన్ స్టైల్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ కూడా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా సీలింగ్స్ కానీ లైటింగ్స్ కానీ అన్నీ మంచిగా డిజైన్ చేయడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్ రావడం వల్ల చాలా మంచిగా ఫ్లాట్ అయితే మాత్రం డిజైన్ చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా బాగుంది. ఇదండి కంప్లీట్గా అటాచ్డ్ వాష్రూమ్, వెస్ట్రన్ కబోర్డ్ ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా వెస్ట్ ఫేసింగ్, ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. Full furniture work, each floor two flats అనమాట. ఓవరాల్గా ఐదు ఫ్లోర్లు పది ఫ్లాట్లు అనమాట. లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ కూడా ఈ ఫ్లాట్కి అవైలబుల్ ఉందండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. కంప్లీట్గా రింగ్ రోడ్కి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. ఓవరాల్గా త్రీ బెడ్రూమ్స్, త్రీ వాష్రూమ్స్ అండి. Hall, dining hall, puja room, kitchen, utility, అలాగే బాల్కనీ కూడా కంప్లీట్గా ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ త్రీ బిహెచ్కే వచ్చేసరికి కంప్లీట్గా రింగ్ రోడ్కి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you, thank you very much friends.